హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే మనం బజ్జి మిర్చి మసాలా కర్రీ అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి ప్లీజ్, మీకు కూడా నచ్చుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దానికోసం అయితే మనం ఇలా మిర్చి బజ్జీకి యూజ్ చేస్తాం చూడండి, ఆ మిరపకాయలు అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. ఇక్కడైతే నేను ఇన్ని మిరపకాయలు తీసుకున్నానండి. వీటికైతే మంచిగా నీట్గా కడిగేసి ఇంకా మిడిల్లో ఇలా అయితే ఒక కాటు పెట్టుకున్నాను. కాటు పెట్టుకున్నాక లోపల గింజలు ఉంటాయి కదండి, ఆ గింజల్ని మొత్తం తీసేసుకోవాలా. మనం ఈ కర్రీకి గింజలు వేయకూడదండి. ఇలా మిరపకాయలన్నీ నీట్గా కట్ చేసేసి గింజలన్నీ తీసేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మసాలా కోసం అయితే ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలి అంటే ఇవి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం జీలకర్ర, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, నువ్వులు, ఇంకా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ బదులు ఎల్లిపాయలు, అల్లం అయితే ఫ్రెష్గా తీసుకున్నానండి. ఈ మసాలా మొత్తం అయితే తీసుకోవాలా. మరియు దీంట్లోకి కొంచెం ఒక నిమ్మపండు అంతా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా కొత్తిమీర ఇవన్నీ అయితే వేస్తాం కదండి. ఇలా మసాలా మొత్తం అయితే తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఏం ప్రాసెస్ చేస్తామో చూడండి ప్లీజ్ అండి. వీడియో చూసే ముందు అయితే మొదటిసారి నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకోవాలండి, వీటి ఫ్రై కోసం, మన మసాలా కోసం అయితే. ఇప్పుడు నేను ప్యాన్ వేడయ్యాక కొంచెం అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసాక కొంచెం ఫస్ట్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలా. చాలా ఈజీ అండి, టైం కూడా ఎక్కువ పట్టదు, కానీ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. బజ్జి మసాలా కర్రీ అంటే బజ్జి మిర్చి మసాలా కర్రీ అని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా ఇది అన్నంలోకైనా రోటీకైనా అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినాలండి. అసలు అన్నం మొత్తం ఇదే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుందండి. ఇంకా మనమైతే జీలకర్ర మంచిగా వేగాక ధనియాలు, ఇంకా మినపప్పు కూడా వేసుకున్నాను. ఇవి వేసుకున్నాక ఇప్పుడు మనం శనగపప్పు ఉంటుంది కానీ ఇవి ఏంటి జస్ట్ కొంచెం కొంచెమే తీసుకున్నాను అండి. One and half spoon one and half spoon తీసుకున్నాను పప్పులు అయితే, మరి ఎక్కువ వేసుకోవద్దు. ఇంకా వన్ టీ స్పూన్ పల్లీలు తీసుకున్నాను. ఒక one and half spoon one and half spoon పల్లీలు, మినపప్పు, శనగపప్పు అయితే తీసుకున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇలా చూసారా, ఇప్పుడు నేను జీలకర్ర వేసుకున్నాను, ధనియాలు, ఇంకా మినపప్పు, శనగపప్పు అండ్ పల్లీలు వేసాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనమైతే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా నువ్వులన్నీ వేసుకున్నాక లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి అండి. నువ్వులు కొంచెం చిట్పట అంటాయి కదా, ఇలా ఫ్రై చేసుకోవాలా. ఇలా అయితే నేనైతే ఫ్రై చేస్తున్నాను చూసారండి.
ఇలా నువ్వులు చిట్పట్ అన్నప్పుడు ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుంటే మనకి ఇంకా నువ్వులు అనేవి ఎగిరే కదండి, అందుకోసమే ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. ఇలా స్లో లో ఫ్లేమ్ పెట్టుకొని మనకు ఫ్రై చేసుకున్నాక ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోనే ఆనియన్స్ అన్నీ వేసేసేయాలి. ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలా కట్ చేసి పెట్టుకొని దీంట్లో మొత్తం అయితే వేసేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు అయితే ట్రై చేయండి. వీటికైతే మెయిన్ మిర్చి బజ్జీ మిరపకాయలే చాలా బాగుంటాయి. ఇంకా వేరే అయితే కారం ఉంటాయి కదండి, ఇంకా అందుకోసమే నేను బజ్జీ మిర్చికి ఏ మిరపకాయలు యూజ్ చేస్తారో ఆ మిరపకాయలు తెచ్చి ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ పెట్టుకొని. బజ్జీ మిర్చికి ఉపయోగించే మిరపకాయలు సీడ్స్ అన్నీ ఇలా తీసేసినాకనే ప్రాసెస్ చేసుకోవాలండి. అలానే కాటు పెట్టి చేసుకుంటే మనకి టేస్ట్ ఉండదు. ఇంకా చూడండి, ఈ ప్రాసెస్ మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది ఇంకా ఆ మిరపకాయలు ఎందుకు తీసుకున్నాను అని. ఇదిగోండి, ఇలా మంచిగా మనకి ఆనియన్స్ కూడా మంచిగా వేగాల, కలుపుతూనే ఉండాలండి లో ఫ్లేమ్ పెట్టి. ఎక్కడ గ్యాస్ కూడా హై ఫ్లేమ్ పెట్టద్దు, ఎందుకంటే తొందరగా అన్నీ వేసాం కదా నువ్వులు అవన్నీ మాడిపోతే ఆనియన్స్ అనేది వేగాయి. ఇంకా అందుకోసమే లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కలిపాము. ఇంకా చూసారా మనకు ఆనియన్స్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లిపాయ తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా ఆఫ్ దీంట్లో వేయాలండి. ఇంకా ఆఫ్ కూడా కొత్తిమీర దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక ఇవన్నీ వేగాక మనం కొంచెం సేపు అయితే చల్లాయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. ఇలా చింతపండు వేసినాక మసాలా మొత్తం గ్యాస్ ఇంకా బంద్ చేసి చల్లారి చేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి అయితే కలిపి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవంతా చల్లగా అయిపోయినాక మనం మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడం. మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనకైతే ఇలా ముద్దలాగైతే వస్తుందండి. మనం మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకుండా మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మనకంత గ్రేవీ గట్టిగా ఉంది కదండి. ఇంకా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేయాలి, ఎక్కువ వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసినాక మనకి ఈ ముద్దలాగైతే వస్తుందండి. ఇప్పుడు ఈ ముద్దని మనం మిర్చి కట్ చేసి సీడ్స్ తీసేసాం కదండి, ఇప్పుడు దాంట్లో మొత్తం దూర్చేయాలండి. ఇలా మొత్తం స్టఫింగ్ చేసేయాలి మిర్చిలో మొత్తం. మనం ఎంత మంచిగా స్టఫింగ్ చేస్తే మనకు మిర్చి అంత టేస్ట్ ఉంటుందండి. ఇంకా చూసారా ఇలా మొత్తం అయితే నేను మిరపకాయ లోపల మొత్తం స్టఫింగ్ చేశానండి. ఇంకా అన్ని మిరపకాయలు ఇలానే స్టఫింగ్ చేసుకోవాలండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఇగో చూసారా ఇలా మొత్తం అన్ని మిరపకాయలు అయితే స్టఫ్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలానే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తింటా బాగుంటుందండి. ఇంకా ఈ గ్రేవీ ఉంది కదా, ఇంకా ఈ గ్రేవీ ఇంతే అయిపోయింది అనుకోకండి, అది లాస్ట్లో మనకి యూజ్ వస్తుంది.
ఇలా మిరపకాయలన్నీ మనమైతే రెడీ చేసి పెట్టుకున్నాము. అన్ని స్టఫింగ్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలా. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదండి, అదే ప్యాన్ అయితే పెడుతున్నా గ్యాస్ మీద. ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ అయితే ఇంత పడుతుంది అనుకుంటారా, దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. అంటే మనం ఎప్పుడో ఒకసారి ఇట్లాంటి కర్రీస్ చేసుకుంటాం కదండి, అలాంటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ మనం ఆయిల్ చేయకూడదు. ఇంకా అందుకోసమే ఇంకా మిరపకాయలు అయితే అన్నీ వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువైంది అంతే. ఇప్పుడు మిరపకాయలు అన్నీ ఒకటి ఒకటి మెల్లగా వేసుకోవాలండి. ఫాస్ట్గా అన్నీ ఒకటేసారి వేయకూడదు. ఒకటి ఒకటి మెల్లగా ఇలా అయితే వేస్తున్నాను మిరపకాయలన్నీ. ఇలా స్టఫింగ్ చేసుకున్నాక మనం మిర్చి బజ్జీలాగా శనగపిండిలో వేసి బజ్జీలాగా చేసుకున్నాం మనకి మిర్చి బజ్జీ చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి. ఈ గ్రేవీ మనం మిర్చి బజ్జీలో కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మిరపకాయ బజ్జీ అయితే సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇంకా ఇది కర్రీలా కాకుండా అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఈ మిర్చీలే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీకి. చూసారా, ఇలా అన్నీ వేసేసాక ఇంకా మనమైతే మెల్లగా లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసేసా చూసారా అండి. అన్నిట్లో వెడల్పాటి ప్యాన్ ఉంటే మనకి మిర్చీలు అన్నీ మంచిగా ఇలా మంచిగా పడతాయి. ఇంకా కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలా, అంటే ఫ్రై చేసుకోవాలా. ఇటు ఫ్రై అవుతాయి అండ్ ఉడుకుతాయి రెండు. మెల్లమెల్లగా మూత తీసేసి ఇంకా స్పూన్తోనైతే ఇలా మెల్లమెల్లగా టర్న్ చేస్తున్నానండి. అంటే మిరపకాయ ఇట్లా టర్న్ చేసి వేసుకోవాలా. ఇక చూసారా, ఇలా మెల్లమెల్లగా ఒకటి ఒకటి తీసుకొని ఇట్లా టర్న్ చేసుకుంటున్నా. మనకు స్పూన్తోని వేయడం రాకపోతే ఒకసారి ఇలా ప్యాన్ పట్టుకొని ఇటు ఇట్లా పైకి కిందికి అని ఎగిరేసినాం మనకి అవి ఇవి మెల్లగా కదులుతాయండి. అలా కూడా చేసుకోవచ్చు. ఇది చూసారా, మనకు కొంచెం కొంచెం టర్న్ అయినాక ఇప్పుడు కొంచెం దీంట్లోకి అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. చూసారండి ఎంత మంచిగానే ఇలా కూడా తినచ్చండి. మనం సాంబార్ అంచుకి అలా కొన్ని దాంట్లోకి అయితే ఇలా తిన్నా కూడా బాగుంటాయి. ఇంకా మనం గ్రేవీ అన్నాం కదా, ఇప్పుడు గ్రేవీ అయితే చూసా చూసారా మన మిరపకాయలు అంటే ఎంత మంచిగా మగ్గాయి. ఇలా మగ్గినాక మనకి ఈ మసాలా ఉంటుంది కదండి, ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా కలిపి ముద్దలు లేకుండా మంచిగా కలిపి ఆ వాటర్ మొత్తం దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం వాటర్ వేసుకున్నాక కొంచెమే లిటిల్ సాల్ట్ అండ్ కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనం స్టార్టింగ్లో వేసాం కదా, మనం వాటర్ యాడ్ చేసినందుకు దానికి సరిపడంత కారం సాల్ట్ అనేది వేస్తున్నాను. కారం కూడా ఎక్కువ వేయకూడదండి, ఆల్రెడీ మిర్చియే కదా అండి. ఇంకా కొంచెం ధనియా పొడి గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇలా వేసినాక లైట్గా మెల్లగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటే రెడీ అవుతుందని మన ఎంతో టేస్టీ అయిన బజ్జి మిర్చి మసాలా కర్రీ. ఇంకా మనకైతే చూడండి పక్కకు మొత్తం ఆయిల్ అనేది ఇలా తేలుతున్నట్టు కనిపిస్తుందండి. ఇంకా ఇది ఎక్కువ ఫాస్ట్గా స్పూన్తో కలపకూడదండి.
ఇంకా మనం కొత్తిమీర వేసినాక ఒక్క టూ మినిట్స్ ఇలా మూత పెట్టేసుకొని తీసేస్తే మనకు ఆయిల్ అనేది పక్కకు తేలుతున్నట్టుగా అనిపిస్తుంది. అప్పుడు మనం బజ్జి మిర్చి మసాలా కర్రీ పర్ఫెక్ట్ అయినట్టు. చూసారండి ఎంత బాగుంది, లోపల కూడా మసాలా అనేది ఉంది చూసారా. ఇలా ఇలా అండి మన బజ్జి మిర్చి మసాలా కర్రీ. మీకు కూడా నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే అన్నం మొత్తం తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సరే అండి, ఓకే అండి. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye.